జూరాల ప్రాజెక్టులో నీరు లీక్ అవ్వడంతో రైతన్నలు తీవ్రంగా ఆందోళనకు గురవుతున్నారు. ప్రాజెక్టులోని 12 ట్రస్ట్ గేట్ల నుంచి వారం రోజులుగా నీరు లీక్ అవుతోంది. గమనించిన రైతులు జూరాల ప్రాజెక్టు అధికారులకు సమాచారం ఇచ్చినా ఫలితం లేకపోయింది. 12 గేట్ల నుంచి నీరు లీక్ కావడంతో పాటు 8 గేట్ల వద్ద రబ్బర్లు సైతం తుప్పు పట్టిపోయాయి. ప్రాజెక్టు అధికారులు మరమ్మతులు చేపట్టకపోవడంతో సమీప ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. చాలా ఏళ్లుగా లీకేజీ పర్వం కొనసాగుతోంది. వచ్చే వేసవి కాలంలో సాగునీరుకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని ఓ పక్క రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం జూరాల ప్రాజెక్టులో 6.370 టీఎంసీల నీరు నిల్వ ఉంది. భవిష్యత్తులో ఈ నీటి లీకేజీని అరికట్టకపోతే సాగు, తాగునీరు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందని రైతులు వాపోతున్నారు. అధికారులు చర్యలు తీసుకుని నీటి లీకేజీని మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.